నటి సమంత ఒక మిడిల్ క్లాస్ బ్యాక్గ్రౌండ్ నుండి ఇండస్ట్రీలో అడుగుపెట్టి తనదైన స్టైల్లో నటిస్తూ ఎంతోమంది ప్రేక్షక అభిమానాన్ని దక్కించుకోవడమే కాకుండా స్టార్ హీరోయిన్గా గుర్తింపు దక్కించుకుంది. ఎన్నో బ్లాక్ బస్టర్స్ కూడా తన సొంతం చేసుకుందనే చెప్పుకోవచ్చు. రీసెంట్గా సమంత మూవీస్లో పెద్దగా కనిపించకపోయినప్పటికీ తన పర్సనల్ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ తను ప్రతి మూమెంట్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటారు. సమంత సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో మాటల్లో చెప్పలేం. అయితే ప్రతి మూమెంట్ని ఆమె సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటారు. రీసెంట్గానే చెన్నైకి చెందిన ఫిట్బాల్ టీంని కొనుగోలు చేసి ప్రస్తుతం ఆ టీంతో కలిసి ఆమె తన స్పేస్ని ఎంజాయ్ చేస్తుందనే చెప్పుకోవచ్చు. అయితే సమంత ఏ పోస్ట్ చేసినా కానీ సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారుతుంది. తన ప్రతి మూమెంట్ని ఆడియన్స్ బాగా వైరల్ చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే సమంత ఈరోజు ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ పోస్ట్ చేశారు. Happy birthday wild and beautiful soul, నువ్వు నా హార్ట్లో ఎప్పటికీ నిన్ను ప్రేమిస్తూ ఉంటాను, నువ్వు లేని జీవితాన్ని నేను ఊహించుకోలేనంటూ తన ఫ్రెండ్ జవేరీతో ఉన్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ బర్త్డే విషెస్ని తెలియజేశారు. అయితే జవేరీ ఎవరో కాదు, సమంతకున్న అతి తక్కువ మంది క్లోజ్ ఫ్రెండ్స్లో జవేరీ కూడా ఒకరు. తన హార్డ్ టైమ్స్లో తను ఎప్పుడు తన తోడుగా నీడగా ఉన్నందుకు తనతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ సమంత విష్ చేయగా ఆ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారుతుంది. ఆ బ్యూటిఫుల్ పోస్ట్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.